ఆసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విశాఖ ఒకటి. అనకాపల్లి నుంచి భోగాపురం వరకు విస్తరించిన స్టీల్ సిటీని ట్రాఫిక్ కష్టాలు వెంటాడుతున్నాయి. కీలక సమయాల్లో సగటున గంటన్నర సేపు వాహనాల రద్దీతో నిరీక్షణ తప్పడం లేదని నగరవాసులు చెబుతున్నారు. పై వంతెనలు నిర్మించి ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టాలని, ఇప్పటికే అనుమతులు మంజూరైన ఫ్లైఓవర్ల పనులు ప్రారంభించాలని విశాఖ వాసులు కోరుతున్నారు.
గ్రేటర్ విశాఖగా అవతరించిన ఉక్కు నగరంలో ట్రాఫిక్ కష్టాలు తీర్చాలని ప్రజలు కోరుతున్నారు. ప్రధానమైన మద్దిలపాలెం, హనుమంతవాక, ఎండాడ, కొమ్మాది, మారికవలస, గంభీరం ప్రాంతాల్లో పైవంతెనలు నిర్మించాలని జాతీయ రహదారి సంస్థ జీవీఎంసీలు ప్రతిపాదనలు చేశాయి. ఇప్పటికే హనుమంతవాక వద్ద పైవంతెనకు విశాఖ తూర్పు శాసనసభ్యుడు వెలగపూడి రామకృష్ణబాబు చొరవతో నిధులు కూడా కేటాయించారు. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే సింహాచలం, ఆరిలోవ నుంచి నగరానికొచ్చే వారికి, శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చే ప్రయాణికులకు ట్రాఫిక్ సమస్య తప్పుతుందని విశాఖ అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులు చెప్తున్నారు.
20 లక్షల జనాభా ఉండేటువంటి ఈ సిటీ, అలాగే చుట్టుపక్కల ఉండేటువంటి ప్రతి ప్రాంతం నుంచి విశాఖపట్నంకి వచ్చేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అనేక అవసరాల కోసం. ఇటువంటి బ్యాక్గ్రౌండ్లో ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఘోరంగా పెరుగుతుంది. అలాగే ఆనందపురం నుంచి సిటీకి రావాలి అంటే మనం ఈ రెండు కొండల మధ్య నుంచి వెళ్లాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితి. మరి ఇటువంటి బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ ఫ్లైఓవర్ కానీ పెట్టకపోతే ఇప్పటికే అరగంట గంట వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. భవిష్యత్తులో ఇక్కడ మెడిసిటీ అది ఉంది, అలాగే టూరిస్ట్ ఏరియాస్ అన్ని కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. అంటే టూరింగ్ ప్లేస్లకు కానీ, మెడికల్ అవసరాలకు కానీ, అలాగే సిటీ అవసరాలకు కానీ వెళ్ళేటువంటి వాళ్ళు గంటల తరబడి జంక్షన్స్లో అదే ట్రాఫిక్లో నిర్బంధానికి గురైతే చాలా పెద్ద ప్రమాదాలు అవి జరుగుతాయి. ఇటువంటి బ్యాక్గ్రౌండ్లో మేము కోరుకునేటువంటిది ఏంటి అంటే ఇక్కడ వెంటనే ఫ్లైఓవర్ నిర్మించాలి.
ఇప్పటికే అనకాపల్లి ఆనందపురం జాతీయ రహదారి, విశాఖ శ్రీకాకుళం జాతీయ రహదారి, విశాఖ భీమిలి బీచ్ రోడ్డు, విశాఖ సింహాచలం, పెందుర్తి గోపాలపట్నం ప్రాంతాల్ని అనుసంధానం చేస్తూ నిర్మించిన బీఆర్టీఎస్ రోడ్డుపై పై వంతెనలు నిర్మిస్తే జాతీయ రహదారిపై ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుందని నగరవాసులు చెప్తున్నారు. విశాఖ డబుల్ డెక్కర్ మెట్రో నిర్మాణం జరిగేలోపు ప్రధానమైన కూడళ్లలో కొన్ని పై వంతెనలు, అండర్ పాస్ బ్రిడ్జిల నిర్మాణాలు పూర్తి చేయాలని విశాఖవాసులు కోరుతున్నారు.
మద్దిలపాలెం నుంచి ఎండాడ వరకు వెళ్ళాలంటే కారులో కానీ టూ వీలర్లో కానీ పెద్ద సమస్య అయిపోతుంది. విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోయింది ఏరియాలో. ఈ జంక్షన్కి అటు సింహాల నుంచి వచ్చేవాళ్ళు, ఇటు రిషికొండ నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చే పెద్ద జంక్షన్ అయిపోతుంది. సో కాబట్టి ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వస్తున్నాయి, పార్కింగ్ ప్లేస్ ఉండలేదు. వాళ్ళు కార్లన్నీ రోడ్డు మీద పెడుతున్నారు, టూ వీలర్స్ కానీ కార్లు కానీ పెడుతున్నారు. అదొక వాళ్ళు పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేయాలి, ఆ సెల్లార్లో వాడికి ఇచ్చేలా చేయాలని చెప్పేసి. అలాగే అపార్ట్మెంట్లో కూడా ఇదే సమస్య. మీరు విశాఖపట్నంలో ఏ రోడ్లోకి వెళ్ళిన రాత్రి 10:30 తర్వాత రెండు వైపులా కార్లు పార్క్ చేస్తుంటే మధ్య నుంచి కార్లు కానీ బైకులు కానీ వెళ్ళాలి. సో ఇది పరిస్థితి. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఫ్లైఓవర్ నిర్మించడం కాదు, మొత్తం ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయాలి.
ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో అక్కడ సబ్వేలు, ఫ్లైఓవర్ నిర్మించాలి. అలాగే పార్కింగ్ స్థలాలు నిర్మించాలి. అలాగే నడిచే వాళ్ళకి ఒక ఫుట్పాత్లు కూడా నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నగరంలో విపరీతంగా పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలను నివారించాలి అంటే కొన్ని ప్రధాన కూడళ్లలోనూ సబ్వేలు నిర్మించాలి. మద్దిలపాలెం, అలాగే ఈ హనుమంతవాక ఇలాంటి జంక్షన్స్లో, వెంకోజీపాలెం ఇలాంటి చోట్ల సబ్వేలు నిర్మించాలి. అదేవిధంగా మద్దిలపాలెం నుంచి హనుమంతవాక వరకు ఒక ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పేసి మేము వార్వా నివాస్గా డిమాండ్ చేస్తున్నాము.
హనుమంతవాక వద్ద పైవంతెన పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేస్తే వాహనదారులకు ట్రాఫిక్ నిరీక్షణలు తప్పి ప్రయాణం మరింత సౌకర్యంగా ఉంటుందని నగరవాసులు చెప్తున్నారు.